Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి మన వీడియోని మరియు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి, వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్ చేయండి, లైక్ చేస్తే చాలామందికి షేర్ అవుతుంది. అలాగే మీరు కూడా ఎవరికైనా కానీ మీ స్నేహితులకి షేర్ చేయండి. సో ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, నిన్న మనం అనుకున్నట్టు నిన్న ఒక వీడియో మనం రిలీజ్ చేసాము. సో ఇరాన్ ఇజ్రాయెల్కు మధ్యలో ఏదైతే ఇరాన్ ఒక 300 క్షిపణులతో ఇజ్రాయెల్ మీద దాడులు చేసినప్పుడు ఇజ్రాయెల్ పూర్తిగా వాటిని నిర్వీర్యం చేసేసింది అనమాట. అంటే ఐరన్ డోమ్ అనేసి యాంటీ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ అనమాట. అంటే కంప్లీట్గా ఎవరు అటాక్ చేసినా కూడా ఆల్మోస్ట్ ఆల్ మిసైల్స్ కానీ డ్రోన్స్ కానీ కంప్లీట్ బ్లాస్ట్ చేసేస్తుంది ఇజ్రాయెల్ టెక్నాలజీ అలా ఉందన్నమాట. సో అయితే మీరు అనొచ్చు, మరి గాజా హమాస్ వాళ్ళు కూడా చేశారు. యాక్చువల్గా ఆకస్మికంగా వాళ్ళు ఏం చేశారంటే ఒక 5000 మిసైల్స్ అనమాట. అంటే ఒకటి కాదు రెండు కాదు, ఒక దాదాపు 5000 మిసైల్స్ని లాంచ్ చేశారు. సో the కెపాసిటీకి మించి, అంటే ఈ ఐరన్ డోమ్ యొక్క కెపాసిటీకి మించి లాంచ్ కావడం జరిగింది. దానివల్లనే మరి ఇజ్రాయెల్ వాటిని అడ్డుకునే దాంట్లో దాదాపు 90% సక్సెస్ అయింది, 10% విఫలమైంది. అయితే ఇప్పుడు ఒక 300 వాళ్ళు చేశారు ఇరాన్ వాళ్ళు, వీళ్ళు కంప్లీట్గా 99% దాన్ని డిస్ట్రాయ్ చేశారు. సో ఇక్కడ ఇంకా ఇరాన్ సాటిస్ఫై అయినట్టుంది. అంటే ఈరోజు స్టేట్మెంట్ ఏంటంటే ఇరాను ఆ ఎఫెక్ట్కి మనకు ఇప్పుడు ఈరోజు మార్కెట్ అంతా భారీగా దాదాపు 700 పైచులకు పాయింట్ సెన్సెక్స్ కానీ, నిఫ్టీ ఒక 200 అబోవ్ పాయింట్స్, తర్వాత బ్యాంక్ నిఫ్టీ కూడా ఒక 500 అబోవ్ పాయింట్స్ కూడా. సో ఈరోజు ఇక స్టేట్మెంట్ ఏంటంటే, ఇరాన్ స్టేట్మెంట్ ఏంటంటే, మేము ఇంకా దాడి చేయబోము, ప్రతీకార దాడులు చేశాం మేము, మాకు సాటిస్ఫాక్షన్గా ఉంది. ఎందుకంటే ఇజ్రాయెల్ వాళ్ళ మీద దాడి చేసి ఒక కార్యాలయాన్ని వాళ్ళు ధ్వంసం చేశారు. అక్కడ కొంతమంది అధికారులు, వాళ్ళ సైనికాధికారులు కూడా మరి అధికారులు కూడా మరణించారు. సో దీనికి ప్రతీకారంగా వాళ్ళు దాడులు చేశారు. సో వాళ్ళు సాటిస్ఫై అయ్యారంట వాళ్ళు ఈరోజు స్టేట్మెంట్, ఇంకా మేము దాడులు చేయము అని. ఇంకా తెలుసు వాళ్ళకి ఎక్స్ట్రా చేస్తే ఏమవుతుందో కూడా తెలుసు. మళ్ళీ నెక్స్ట్ ఫర్దరు మళ్ళీ ఇజ్రాయెల్ అటాక్స్ అనేవి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇజ్రాయెల్కి ఆల్రెడీ నాటో ఏమైతే ఈ కంట్రీస్ ఉన్నాయి కదా, టోటల్గా సపోర్ట్లో ఉన్నాయి. అమెరికా, ఇంగ్లాండ్ తర్వాత ఇవన్నీ సపోర్ట్లో ఉన్నాయి. వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఇంకా స్టార్ట్ చేస్తే మళ్ళీ ఇటువైపు కూడా ఇరాన్కి సపోర్ట్గా ఒకవేళ రష్యా, చైనా తర్వాత ఉత్తర కొరియా కూడా రావచ్చు. సో ఇవన్నీ ఏమవుతుందంటే మళ్ళీ పెద్ద ప్రాబ్లమాటిక్ అవుతుంది అనమాట. అంటే ఇంకా ఇప్పటికే యుక్రెయిన్ రష్యా వారు జరుగుతూనే ఉంది. ఇంకా మళ్ళీ ఇలాంటిది ఇప్పుడు దేశాలకు దేశాలకు మధ్యలో వార్స్ ఎప్పుడు కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు గాజా అనేది ఒక ప్లేస్, అది అంటే ఇండివిజువల్ ప్లేస్, అది అంటే దాదాపు అది పాలస్తీనాకు సంబంధించింది కాదు, లేకపోతే ఇజ్రాయెల్కి సంబంధించింది కాదు. ఒకప్పుడు ఇజ్రాయెల్లో పార్ట్ అయినా కూడా అది ఇండివిజువల్గా అక్కడ హమాస్ అనే ఒక సంస్థ దాన్ని సొంతం చేసుకొని అక్కడ పెత్తనం చలాయిస్తూ వాళ్ళు చేశారనమాట. అది ఒక కంట్రీ కాదు గాజా అనేది. సో ఒక స్ట్రిప్, గాజా స్ట్రిప్ అంటారు దాన్ని, ఒక చిన్న ఒక స్ట్రిప్ లాంటి ఏరియా అనమాట. మరి దేశాలు దేశాలు అన్నప్పుడు ఏమవుతుందంటే ప్రాబ్లమాటిక్ అవుతుంది. ఎస్పెషల్లీ ఇరాన్ అంటే ఇంకా అక్కడ నుంచి క్రూడ్ ఆయిల్ కానీ తర్వాత రకరకాల అవన్నీ రష్యా కూడా ఎక్స్పోర్ట్ అవుతాయి. మరి మన దేశానికి కూడా చాలా మటుకు క్రూడ్ ఆయిల్ అనేది మనకు సప్లై అనేది కొంచెం వరకు ఇరాన్ నుంచి కూడా జరుగుతుంది అనమాట. సో ఏదేమన్నా కానీ ఇంకా రేపటికి యాక్చువల్గా మార్కెట్లో ఎలాగ ఉండొచ్చు అంటే ఒకవేళ మైనస్తో ప్రారంభమైనా కూడా ప్లస్లోకి రావచ్చు, 100% వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఈరోజు అంత ప్యానిక్ సిచ్యువేషన్ అయితే ఉండకపోవచ్చు. సో మరి ఇంకా రాబో కాలంలో ఏమేమి జరుగుతుంది ఎవరికి తెలియదు. ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆల్మోస్ట్ ఆల్ మన ఇండియన్ మార్కెట్స్ని టార్గెట్ పెట్టుకుని చేస్తానంటున్నారు. శుక్రవారం అయిపోయిన తర్వాత శనివారం ఆదివారం చేస్తాను అనమాట. ఇలాంటివన్నీ ఏ చేసినా ఆ 2 రోజుల్లోనే చేస్తారన్నమాట. చేస్తే సోమవారానికి ఎఫెక్ట్ పడుతుంది కదా. సో ఇది కామన్గా రెగ్యులర్గా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్సే. ట్రేడింగ్ డేస్లో ఏమీ చేయరు మనోళ్ళు, ట్రేడింగ్ డేస్ తర్వాత ఈ శని ఆదివారం చేస్తారన్నమాట. చేసినప్పుడు ఏమవుతుందంటే అవి ప్యానిక్ వాతావరణాన్ని క్రియేట్ చేసేసి ఎఫెక్ట్ ఫైనాన్షియల్ మార్కెట్ మీద, ఎస్పెషల్లీ ప్రపంచ ఫైనాన్షియల్ మార్కెట్ మీద అది ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది కాబట్టి సో ఇలాగ జరుగుతున్నాయి. ఇక మీద జరగదని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. ఎవరు ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు, హ్యాపీగా ఉండండి, టెన్షన్ పడద్దు. సో మళ్ళీ రికవరీ అయితే మార్కెట్లు మనము పొజిషన్ తీసుకునేట్టు కూడా ఏదన్నా కానీ షేర్స్ కానీ mutualfunds కానీ ఏది కానీ ఏమి కావు, హ్యాపీగా ముందుకు కొనసాగచ్చు. Thank you very much. Bye.